Audio Jungle.
జై జై జగనన్నంటూ జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో, జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో, జయ హో జగనన్నంటూ జన హోరై ఎగిసెనో, జైత్రయాత్ర సాగెనో, జన హోరై ఎగిసెనో, జైత్రయాత్ర సాగెనో. పల్లెల పట్టాల ప్రజలంతా కలిసి జగనన్న నీ వెంట మేమున్నామంటూ జై జై జై, అరే జై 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 జగనన్నంటూ జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో, జనజాతర సాగెనో, జయ భేరీ మోగెనో. అరే కష్టాలల్లో కన్నీళ్ళల్లో తోడు గుండె నేస్తమో జగనన్నే మా ధైర్యము, తోడు గుండె నేస్తమో జగనన్నే మా ధైర్యము. అరే అన్నా అంటే ఉన్నానంటూ వెన్ను తన్నుకున్నడో వెన్న మనసు కల్లోడు, వెన్ను తన్నుకున్నడో వెన్న మనసు కల్లోడు.
వైఎస్ఆర్ ఆసరా నాలుగవ విడత
సరికొత్త చరితకు పునాది తానై జగనన్న జగతిలో వెలిగిపోవాలంటూ పద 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 అరే బిరా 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 అరే పద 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 పదమంటూ ప్రజాదండు కదిలెనో, అడుగు ముందుకేసెనో, ప్రజాదండు కదిలెనో, అడుగు ముందుకేసెనో.
సంబరాలకు ముఖ్య అతిథిగా మన గౌరవ శాసనసభ్యులు నిరంతర ప్రజాశక్తి కురెళ్ళ బేబీ గారిని, అలాగే స్థానిక సర్పంచ్ శ్రీమతి దానం మేరీ నవరత్న కుమారి గారిని, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ
ఎమ్మెల్యేగా చేసుకుందాం, మినిస్టర్ గా చూద్దాం, మళ్ళా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుందాం. మరి ఇక్కడ విచ్చేసినటువంటి మండలానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కలిగినటువంటి స్థలం ఇక్కడ వచ్చిన అక్క చెల్లెమ్మల అదృష్టవంతులు. మరి మండలంలో చాలా విలేజ్లకి ఇక్కడ స్థలం ఇవ్వడం జరిగింది. ఓన్లీ కైకలూరుకున్నటువంటి వాళ్ళే కాదు, మండలంలో ఉన్న కొన్ని గ్రామాలకు కూడా ఇక్కడ స్థలం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎంతో ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందుతున్నారు. ఈ ప్రభుత్వం మళ్ళా తెచ్చుకుంటే ప్రకారం ప్రతి ఒక్క మాట తూచా తప్పకుండా రేయింబవళ్ళ నిద్ర మానేసి, పని మానేసి, ఆయన కుటుంబ పనులు కూడా మానేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
అదే విధంగా రోడ్లు చూస్తే ఇలా ఉన్నాయని చెప్తారు. మాయిగా ఒకసారి అర్థం చేసుకోండి అమ్మ చెల్లమ్మలు. అమ్మ, మీకు ఏదన్నా చేపల చెరువులు ఒకేసారి చేపల చెరువులు చనిపోవడం కానీ, లేకపోతే పొలాలు మునిగిపోవడం కానీ, వ్యాపారం బాగోపోవడం కానీ జరిగిందనుకో ఏం చేస్తారమ్మా? మొన్న కరోనాలో అదే టైంలో అదే జరిగిందమ్మా. కరోనాలో అదే టైం జరిగింది. కూలికి వెళ్ళడానికంటే ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళడానికి కంచేశాం. వ్యాపారం చేసుకోవడానికి కూరగాయలు రాలేదు, పాలు రాలేదు, నిత్యావసర వస్తువులు రాలేదు. అదే టైంలో జగన్మోహన్ రెడ్డి ఒక యేసుక్రీస్తు లాగా ఒక యేసుక్రీస్తు లాగా అన్ని కష్టకాలాలున్నా యేసుక్రీస్తు ఇప్పుడు చెప్తానే ఉంటాను, ఎందుకంటే ఆయన భక్తుడిని కూడా నేను. నిన్న ఆయన ఆదర్శంగా తీసుకోవాలి. యెహోవా మనకి ఎక్కడున్నారో తెలియదు, దైవం మనకి ఆయన సృష్టించిన సృష్టికర్తే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క నిమిషం ఆలోచిస్తే తెలుస్తుంది ఎందుకంటున్నాను అంత పాట అనే విషయం. ఆయన సృష్టించిన సృష్టికర్తే మన యేసుక్రీస్తు. ఆయన ఇలాగే ఆపద కరోనాలా వచ్చి వేలాది మంది ఆకలితో అలమటిస్తుంటే, వేలాది మంది ఆకలితో అలమటిస్తుంటే ఆయన ఒక్క రొట్టె ముక్కని వేలాది మందికి పంచాడు. అదే విధంగా మన రాజశేఖర రెడ్డి గారు, ప్రీతమ నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు, ఆరోగ్యశ్రీ ప్రదాత, ఆయన సృష్టించిన మహానేత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన కూడా ఒక యేసుక్రీస్తు లాగా కరోనా టైంలో, ఆపద టైంలో ఎవ్వరికి ఆకలితో అలమటించకుండా ఆర్థికంగా వాళ్ళు బతుకుండాలి ఫస్ట్, తర్వాత ఇంటికి సున్నం వేయొచ్చు, రోడ్లు వేయొచ్చు, వాళ్ళు బతికించాలన్న ఉద్దేశంతో మీకు ఎక్కడ కూడా ఆహారం కానీ, కరువు కావాలి వైద్యం కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రోజు ఏర్పాటు చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు.
నా బిడ్డలతో సమానమైనటువంటి మహిళలందరూ కూడా ఈ ప్రాంతానికి తరలి వచ్చేలాగా మరి కార్యక్రమం చేపట్టినటువంటి మరి డ్వాక్రా సంఘాలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడే ఈ రోజున ఎప్పుడు కూడా మనం మరొక చోట కార్యక్రమం పెట్టేవాళ్ళం, ఏ హై స్కూల్లోనో ఇంకో చోట ఇంకో చోట పెట్టేవాళ్ళం. కానీ ఆ ప్రాంతం ఈ రోజున ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఇంతమంది మహిళలు ఎక్కడ పెట్టాలన్నా కూడా ప్లేస్ చాలదు. మరి ఇక్కడ ఇక్కడ ఎందుకు పెట్టామనేది కూడా ఒక పక్క ప్లేస్ చాలకపోయినా ఎంతమందికైనా ఇక్కడ కావాలంటే లక్ష మంది కూర్చోడానికైనా స్థలం ఉన్నటువంటి ప్రాంతం వైస్సార్ జగనన్న గ్రీన్ విలేజ్. ఈ ప్రాంతానికి ఒక పేరు, రేపు ముందు ముందు ఈ ప్రాంతానికి ఒక బ్రాండ్ కూడా రాబోతుంది. అంతేకాకుండా కైకలూరు పట్టణానికి కాబోయే రాజధానిని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. రాబో కాలం రాజధాని అంటే మీకు తెలుసు, మన ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్ర రాష్ట్రానికి పూర్వం మనకు రాజధాని ఏదంటే మన హైదరాబాద్ అని చెప్పుకునే వాళ్ళం. మరి ఇప్పుడు రాజధాని ఏది మన కైకలూరుకి అంటే, కైకలూరుకి రాజధాని ఏలూరు హైవే పక్కన ఉన్నటువంటి వైస్సార్ జగనన్న గ్రీన్ విలేజ్ రేపు రాజధాని కాబోతుందని కూడా మీ అందరికీ ఈ శుభ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకు రాజధాని కాబోతుందంటే వందలాది సంవత్సరాల నుండి ఉన్నటువంటి కైకలూరు, వందలాది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కైకలూరులో ఆరు వేల ఐదు వందల నివాసాలు ఉన్నాయంటే ఇళ్లున్నాయి. మరి జగనన్న పాలన వచ్చినటువంటి ఈ నాలుగు సంవత్సరాల పది మాసాల కాలంలో రెండు సంవత్సరాలు కోవిడ్ పోతే ఎంత, రెండు సంవత్సరాల పది మాసాలు. ఈ రెండు సంవత్సరాల పది మాసాల్లో ఇక్కడ వందలాది సంవత్సరాల నుంచి ఉన్న ఆరు వేల ఐదు వందల ఇళ్లు కైకలూరు పట్టణంలో ఉంటే ఈ రెండు సంవత్సరాల పది మాసాల్లోనే మూడు వేల రెండు వందల కుటుంబాలు ఇక్కడ నివాసం ఉండడానికి జగనన్న ఆశీస్సులతో, అధికారుల యొక్క సహకారంతో కలెక్టర్ గారి దగ్గర నుంచి జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓలు, ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి తహసీల్దార్లు, అలాగే గౌరవ మంత్రివర్యులు, వీరందరూ కలిసి మంచి సహాయ సహకారాలు నాకు అందించడం వల్ల ఇది ఇక్కడ మనం ఉన్నది వంద ఎకరాల భూమి.